పీకింగ్ మునగాకు నాకు కావాలా.
చాలా వెళ్ళక్క.
అవును, ఫ్రై కావాలా. హాయ్ అండి. మునగాకు తినటం వల్ల ఒళ్ళు నొప్పులు సాధ్యమైనంత వరకు తగ్గుతాయండి. మునగాకు చేసుకునే విధానం, మునగాకంతా ఒక బట్టలో కట్టి పెడితే ఆకులు ఆకులుగా విడివిడిగా వస్తుంది మనకు. మునగాకును బాగా కడిగేదిను, బాగా ఉడకబెట్టేది, ఆ రసం పక్కకు పెట్టేది. ఆ రసం తాగినా కూడా ఒళ్ళు నొప్పులు, బద్ధకం అన్నీ పోతాయండి. బ్యాళ్ళు ఉడకబెట్టుకునేది, మునగాకు ఉడకబెట్టుకునేది, శనక్కాయల పొడి కలుపుకునేది, తినేది. కానీ సింపుల్ ప్రాసెస్ అయినా హెల్త్ చాలా బాగుంటుందండి. మునగాకుతోటి రసం కూడా చేసుకోవచ్చండి, మన మామూలు రసం చేసినట్టు. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అందుకే మా చెల్లెల్ని పీకమని చెప్పిన. అటువైపుది
అది.
ఇదంతా మా తో.